Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna Krishna Hare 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 Rama Raya సాక్షాత్ వైరాగ్యమూర్తయే విప్రలంబ రసాంబోధే పాదాంబుజాయతే నమః. గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్ కి. ఇది గౌరకిషోర్ దాస్ బాబాజీ సమాధి కృష్ణానగర్లో ఉండేది. గంగ ప్రవాహానికి అక్కడి నుంచి గంగా స్వయంగా తీసేసి శిష్యుడి దగ్గరికి తీసుకొచ్చి పెట్టింది. గంగ తగ్గిన తర్వాత చూస్తే సమాధి ఇక్కడ ఉంది. మళ్ళీ అప్పుడు అర్థమైంది అందరికీ నిజమైన శిష్యుడు ఎవరు, ఆయనకి గురువు గారు అంటే ఎంత ప్రీతి అనేది అప్పుడు అర్థమైంది. గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్కి జై. ప్రదక్షిణ చేసేసి ఇప్పుడు రాధాకుండం గోవర్ధనం ఆ రెండు చూసి భక్తిసిద్ధాంత మహారాజు జపం చేసినటువంటి ఆ బండ, తర్వాత వారు భుజించినటువంటి రాయి అవన్నీ ఉన్నాయి, చెప్పులు అవి దర్శనం చేసుకునేసి ఈ లోపల వస్తే అక్కడ దర్శనం ఉంటుంది.